ప్రకాశం జిల్లాలోని మాతృమూర్తులకి ప్రపంచ మాతృ దినోత్సవం సందర్భంగా అంజనీ హాస్పిటల్లో ఉచిత సంతానోత్పత్తి శిబిరం అంజనీ హాస్పిటల్ డాక్టర్ దామచర్ల హిమబిందు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తున్నారు. ఈ సదవకాశాన్ని పట్టణ మాతృమూర్తులందరూ దీన్ని వినియోగించుకోవాలని డాక్టర్ హిమబిందు గారు కోరారు.
నేను మీ డాక్టర్ హిమబిందు, అంజనీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. మే 11వ తారీఖు, అంటే రేపు ఆదివారము, మదర్స్ డే సందర్భంగా అంజనీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో 9, 10వ తారీఖుల మదర్స్ డే సందర్భంగా ఇన్ఫర్టిలిటీ క్యాంప్ సుధా హాస్పిటల్ విజయవాడ, చెన్నై వాళ్ళ ఆధ్వర్యంతో మన అంజనీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇన్ఫర్టిలిటీ క్యాంప్ని కండక్ట్ చేస్తున్నాం. ఇది మెయిన్గా మదర్స్ డే సందర్భంగా ఎందుకన్నాము అని అంటే, ఎంతోమంది మాతృత్వం కోసం, దానికోసం పరితపించే వాళ్ళకి ఈ ఆధునిక హంగులతో మనం వైద్యం చేయాలి కాబట్టి, దాంట్లో కూడా అంత స్తోమత లేక పెట్టుబడి పెట్టలేని వాళ్ళకి ఈ క్యాంప్ ద్వారా వస్తే డిస్కౌంట్ ఉంటుంది. అండ్ క్యాంప్ టైంలో వచ్చిన వాళ్ళకి ఉచిత స్కానింగు, సీమెన్ అనాలిసిస్ ఇవన్నీ చేస్తున్నామని చెప్పి, సో ఈ 2 రోజులు మదర్స్ డే సందర్భంగా అంజనీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్, ఒంగోలు 60 అడుగుల రోడ్లో ఉంది. ఈ క్యాంపు జరుగుతున్నది కాబట్టి మన ప్రకాశం జిల్లా ప్రజలందరూ దీన్ని ఉపయోగించుకుని మాతృత్వానికి త్వరలో చేరుకోవాలని కోరుకుంటున్నాం. వన్స్ అగైన్ మాతృమూర్తులందరికీ, అట్లానే మన వీర సైనికులను పంపించిన మన దేశ మాతృమూర్తులందరికీ శిరస వంచి పాదాభివందనం. అట్లానే మనకు మాతృత్వాన్ని కోరుకుంటున్న ప్రతి తల్లి కడుపున కూడా ఒక వీర సైనికుడు, మన దేశం గర్వించే వాళ్ళు పుట్టాలని కోరుకుందాం. Once again, a happy Mother's Day ప్రకాశం జిల్లా ప్రజలందరికీ.